Hi, welcome to Chetana Media.
అందరికీ నమస్కారం. మూడు రాజధానుల బిల్లుని అలాగే సిఆర్డిఏ బిల్లుల్ని ఆమోదించవద్దని చెప్పి కోరుతూ గౌరవనీయులైన రాష్ట్ర గవర్నర్ గారికి ఈరోజు నేను లేఖ రాసి మెయిల్ ద్వారా పంపించటం జరిగింది. ఆ రెండు బిల్లుల్ని తిరస్కరించమని, లేదా మా శాసన మండలికే తిప్పి పంపించితే దానిపైన మళ్ళీ సవివరంగా చర్చించి నిర్ణయం తీసుకుంటామని, లేదా కేంద్ర ప్రభుత్వానికి కానీ, లేదా హోంశాఖ డిపార్ట్మెంట్కి కానీ, అలాగే కేంద్ర లా సెక్రటరీకి కానీ, రాష్ట్రపతి గారికి కానీ ఆ యొక్క బిల్లుల్ని పరిశీలన నిమిత్తం పంపించవలసిందిగా నేను ఈ సందర్భంగా లేఖలో గవర్నర్ గారికి విజ్ఞప్తి చేయటం జరిగింది. దీనికి కారణం, రాష్ట్ర విభజన సమయంలోనే విభజన చట్టంలో ఒక క్యాపిటల్, ఏ క్యాపిటల్ అని ఉంది, ఒక్క క్యాపిటల్ అనే ఉంది. The Capitals అని రాజధానులు లేక మూడు రాజధానులు అని పేర్కొనలేదు. కనుక ఇవాళ మూడు రాజధానులు ఏర్పాటు చేయాలంటే మళ్ళీ పార్లమెంటులో ఆ చట్టానికి చట్ట సవరణ చేయాలి. మరి ఆ సవరణ చేయకుండా ఇక్కడ మూడు రాజధానులు ఏర్పాటు చేయటం కుదరదు. అదేవిధంగా ఆల్రెడీ మా ఎమ్మెల్సీలో దీనిపైన హైకోర్టులో, సుప్రీంకోర్టులో కేసులు వేసున్నాం. అలాగే ఈ బిల్లుల్ని సెలెక్ట్ కమిటీకి పంపించి ఉన్నాం. ఈ నేపథ్యంలో మరి గవర్నర్ గారు ఈ బిల్లుల్ని ఎలా ఆమోదిస్తారు? అలాగే అమరావతిలో మహిళలు చాలా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయటం జరుగుతుంది. ఇన్ని సందిగ్ధతలు, సంక్లిష్టతలు ఈ బిల్లుల మీద ఉన్నాయి కాబట్టే, ఇది అప్రజాస్వామిక బిల్లు కాబట్టి దీన్ని తిరస్కరించవలసిందిగా గవర్నర్ గారికి మీ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. అలా కాకుండా గవర్నర్ గారు ఈ బిల్లుల్ని ఆమోదించారంటే అది మా ఎమ్మెల్సీలని అగౌరవపరిచినట్లే, శాసన మండలిని అవమానపరిచినట్లే అవుతుంది అని స్పష్టంగా ఈ సందర్భంగా గవర్నర్ గారికి తెలియజేస్తూ లేఖ రాయటం జరిగింది. అంతేకాకుండా శాసనమండలిలో మా సీనియర్ నాయకులు యనమల రామకృష్ణుడు గారు ఇచ్చేటటువంటి నోటీసులకు కానీ, లేకపోతే రైట్ చేసే రూల్స్కి కానీ, చట్ట నిబంధనలకు కానీ, రాజ్యాంగ నిబంధనలకు కానీ సమాధానం చెప్పేటటువంటి ఆ సత్తా లేక మా యనమల గారు విసిరే పంచులకి, లా పాయింట్లకి మంత్రులకి మతులు పోయి చిందులు వేస్తూ వాళ్ళు మా యనమల గారిని వ్యక్తిగతంగా దూషిస్తూ ప్రకటనలు ఇవ్వటం అనేది చాలా దారుణం, అత్యంత హేయం. ఒక బీసీ మేధావిని, ఒక సీనియర్ లీడర్ని యనమల రామకృష్ణుడు గారిని ఎదుర్కొనే సత్తా మీకు లేకపోతే ఆయన దగ్గర ఆయనకి దండం పెట్టుకుని ఆయన దగ్గర మీరు ట్యూషన్లు పెట్టించుకోండి. అంతేగాని మా బీసీ నాయకుడిని మీ నోటికొచ్చినట్టు మాట్లాడితే మేము చూస్తూ సహించేది లేదని మంత్రుల్ని హెచ్చరిస్తూ, ఇవాళ కరోనాతో అనేక వందల మంది చనిపోతున్నారు. కరోనా భయంతో ప్రజలు వణికిపోతున్నారు. ఈ కరోనా వలన పనులు దొరక్క, ఉపాధి కోల్పోయి, భుక్తి లేక, భోజనం దొరక్క ప్రజలు అల్లాడిపోతున్నారు. ఓ ప్రక్క ప్రజలు కరోనాతో అల్లాడిపోతుంటే రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర మంత్రులు, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మూడు రాజధానుల కోసం విశాఖపట్నం వెళ్ళిపోవాలని చెప్పి ఆరాటపడడం, వెంపర్లాడడం అనేది అత్యంత నీచమైన అంశం. రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను, మీరు దయచేసి ముందు కరోనా సమస్య మీద దృష్టి పెట్టండి. ఈ కరోనా వైరస్ నుంచి ప్రజల ప్రాణాలను కాపాడి వాళ్ళకి భోజనం దొరికే విధంగా, భుక్తి దొరికే విధంగా, వృత్తి అలాగే పనులు దొరికే విధంగా దాని మీద కాన్సన్ట్రేషన్ పెట్టి అధికారుల్ని, సిబ్బందిని ఆ దిశలో ప్రభుత్వాన్ని పనిచేయించే విధంగా సరైనటువంటి బాధ్యత కలిగిన ముఖ్యమంత్రిగా వ్యవహరించవలసిందిగా జగన్మోహన్ రెడ్డి గారికి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.